Welcome to Kanuka T V. Congress ప్రభుత్వం ప్రజలకి అందచేయని ఆరు గ్యారెంటీలు ప్రజలకు మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎర్రగడ్డ డివిజన్ కళ్యాణ్ నగర్ వెంచర్లో బీఆర్ఎస్ పార్టీ తరపున ఉప ఎన్నికల సందర్భంగా కాలనీ వాసులతో సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో మల్కాజ్గిరి కంటెస్టెంట్ ఎంపీ బాగిరెడ్డి లక్ష్మారెడ్డి మరియు Kukatpally housing board B R S corporator Srinivasarao, Erragadda division అధ్యక్షుడు సంజీవ, ఎర్రగడ్డ కంటెస్టెంట్ కార్పొరేటర్ కాంచర్ల పల్లవి యాదవ్, కేపీహెచ్బీ డివిజన్ అధ్యక్షుడు కృష్ణారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇస్తారని ఆశీర్వదిస్తారని చెప్పి నేను తెలియజేస్తాను. ప్రజలలో ఎక్కడ పోయినా కూడా ప్రజలు వాళ్ళ బాధను వెలబుచ్చుకుంటున్నారు. ఏమైంది మా కమిట్మెంట్లు ఏమైనా ఏం చేసిరు వాళ్ళు? మరి కేసీఆర్ సారు ఇంత డెవలప్ చేసినా ఓ అవ్వ అంటుంది, నాకు నెలకు రెండు వేల రూపాయలు కేసీఆర్ సార్ ఇస్తున్నాడు, మరి ఈయన నాలుగు వేలు ఇస్తాడు, మేము ఎవరిని అడగాలి అంటే మేము దానికి ఆన్సర్ ఏమి ఇవ్వాలో మాకు అర్థం కాదు. అట్లా ఎక్కడ పోయినా కూడా ఒక ఆడబిడ్డ అడుగుతుంది, అయ్యా మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, మేము ఎవరిని అడగాలి? మరి మీరు ఎవరైతే మీకు కమిట్మెంట్ ఇచ్చినో వాళ్ళు అడగాలి. అంటే ప్రతి దగ్గర ఎక్కడ పోయినా కూడా ఇవన్నీ వాళ్ళు వెలబుచ్చుకుంటున్నారు. ఫైనల్ వాళ్ళు ఏమంటున్నారంటే అప్పుడే బాగుండే కేసీఆర్ సార్ నిజంగా రెండు వేలు ఇచ్చిండు, మాకు ఐదు వందల రూపాయలు రెండు వేలు చేసిండు, అదే మాకు చాలు. ఇవాళ నాలుగు వేలు ఇస్తాను అడిగినా దాని మీద మాకు నమ్మకం లేదు, మాకు ఇచ్చేటి అయినా చక్కగా ఇస్తే చాలు, మాకు ఇచ్చేటి కూడా కటింగ్లు పెడుతున్నారని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు. మరి ప్రజలకు
అన్నారు. మరి మా ఆడతల్లందరూ కూడా మన ప్రభుత్వం వస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, ఎవరికైనా ఇచ్చిరా తల్లి ఎవరికి ఇయ్యరు. మరి ఆడబిడ్డలందరికీ కూడా ఎవరైతే చదువుకునే అమ్మాయిలు ఉంటారో అందరికి స్కూటీలు ఇస్తాను, తులం బంగారం ఇస్తాను, మరి చదువు లేని వాళ్ళకు వాళ్ళు నిరుద్యోగ భృతి ఇస్తాను. ఇట్లా వాళ్ళు అన్ని మాటలను చెప్పుకుంటూ మనంతా మోసం చేస్తారు. ఎవరికైతే వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారో రైతు బంధు పదిహేను వేలు ఇస్తాను, మరి రైతు రుణమాఫీ చేస్తాను, కళ్యాణ లక్ష్మి ఇంటికి ఒక లక్ష రూపాయలు ఇస్తాను, తులం బంగారం ఇస్తాను. ఏది లేదు, ఏం చేయడం లేదు. మనం అడగడానికి పోతే వాళ్ళు డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ.
రేపు మనం బూత్కు వంద మందిని తీసుకెళ్ళాలి. అది బూత్ వాళ్ళు మెయిన్ మెయిన్ ఒక్కొక్క బూత్ వాళ్ళు ఒక మెంబర్.
थोड़ा।